మొదటి లక్షణాన్ని, మొదటి గుణాన్ని. గనక ఇది ఎగిరిపోకూడదు. ఇది ఎగిరిపోతే మిగిలిన పదకొండు ఆజ్ఞలు ఎగిరిపోయినట్టే. కనుక జాగ్రత్త, జాగ్రత్త. ఈ మిగిలినటువంటి పదకొండు ఆజ్ఞలు ఎగిరిపోతే ఎంత ప్రమాదమో, ఎంత నష్టమో ఈ భాగాలన్నిటినీ మనం ఆలోచించిన తర్వాత మనకు అర్థమవుతుంది. కనుక ప్రతి దాని విషయంలో గ్రహింపు అనేది ఖచ్చితంగా ఉండి తీరాలని దేవుని పేరిట నేను మనవి చేస్తున్నాను. అవును ప్రియులారా, సాతాను అనేవాడు దేవుని పిల్లలు, విశ్వాసులు అనబడుతున్నటువంటి వారిని వాడు విడిచిపెట్టడు. వాడు ఎప్పుడు వారిని ప్రేరేపిస్తూనే ఉంటాడు, ఎప్పుడూ వారిని రెచ్చగొడుతూనే ఉంటాడు, మోసం చేస్తూనే ఉంటాడు. అవును, అపవాది ప్రేరేపిస్తుంది, మోసం చేస్తుంది. ఎలా ఎలా అని గనక మనం ఆలోచించినట్లయితే ప్రియులారా, ఎదుటి వారి మీద ద్వేషాన్ని పుట్టిస్తుంది, కక్షను పుట్టిస్తుంది, కోపాన్ని పుట్టిస్తుంది, దాన్ని రేపుతుంది. ఇదంతా చేసేది అపవాది. అపవాది మన ద్వేషాన్ని వారి మీద కక్కేటట్లుగా, కక్కే విధంగా సాతాను అనేవాడు మాయ చేస్తాడు. మాయ, మాయ. ఎలా చేస్తాడు మాయ? ఓ పెద్ద పెద్ద విషయాలలో చేయడు, చిన్న చిన్న విషయాలే వాడు ఉపయోగించేది. చిన్న చిన్న విషయాలే, చిన్న చిన్న విషయాలే ఇరువురి మధ్యలో, ఇద్దరి మధ్యలో ఏమండి దూరాన్ని చేసి దూరాన్ని పెంచేస్తుంటాయి, దూరాన్ని పెంచేస్తుంటాయి చిన్న చిన్న విషయాలే.
వారిద్దరి మధ్యలో దూరం ఏర్పడటానికి కారణమవుతూ ఉంటాయి. ఇదే అపవాది మాయ. ఆలోచించండి, ఇద్దరి మధ్యలో దూరం అనేది, గ్యాప్ అనేది ఏర్పడటానికి పెద్ద పెద్ద కారణాలు ఏవి ఉండవు. పెద్ద పెద్ద కారణాలు అనేవి ఏవి ఉండవు. అపవాది ఇద్దరి మధ్యలో దూరాన్ని ఏర్పరచటానికి పెద్ద పెద్ద వాటిని వినియోగించడు, చిన్న చిన్నటువంటి వాటినే వినియోగిస్తాడు. పెద్దవి అవసరం లేదు వాడికి. చిన్న చిన్న కారణాలే వారిని దూరం చేసేవిగా వాడు పెడతాడు. ఆ చిన్న చిన్నవే పెద్ద మంటగా మారిపోతాయి. చిన్న చిన్న వాటితోనే పెద్ద పెద్ద మంటలు పెడతాడు వాడు. పెద్ద మంటగా మారిపోతాయి అవి. అర్థమైంది ప్రియులారా?